నమస్కారం. నేను ఈరోజు మళ్ళీ ఇసుక గురించి చెప్తున్నా. మొత్తం తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో ఒక ఇరవై ఐదు మందే ఇసుక దోలుకుండేది. వాళ్ళందరూ నాకు ఆప్తులు, ఐదేళ్ళు నాతో పాటు కష్టపడిన వాళ్ళు. నేను మళ్ళీ మళ్ళీ కోరుకుంటాను, మానుకోండి. ఏ మీకు ఒకరికైనా డబ్బులు అంటే రెండు లక్షల యాభై మంది ఉంటే ఓటర్లే, ఇరవై ఐదు మందికే ఇదే. దూరం చేసుకోవద్దండి దయచేసి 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 దయచేసి. మీరంతా నా కోసం ఐదేళ్ళు కష్టపడ్డారు. నేను గ్రీన్ ట్రిబ్యునల్ పోయినా, సుప్రీంకోర్టుకు పోయినా, హైకోర్టుకు పోయినా, ఆదివారం ఏసీబీ వాళ్ళు వచ్చి అంతా ఎంక్వైరీ చేసుకొని పోయినారు. దయచేసి వచ్చేది మీకేమీ లేదు. ఇంకోటి చెప్తున్నా, టిప్పర్ ఓనర్లు టిప్పర్ ఓనర్లు మీ బండ్లు బయటికి రావు. ఎక్కడన్నా పోయి తోలుకోండి, నా కాన్స్టిట్యూన్సీలో తోలొద్దండి దయచేసి దయచేసి చెప్తున్నా. బాగలేదు. ఏ మీరే డబ్బులు చేసుకోవాలనా? నేను ఎంత పోగొట్టుకున్నా అయితే నేను చేసుకోమంటారా? నేను వచ్చిన తర్వాత చెప్తున్నా, ఏ మీరెందుకు తోలుకోవాలా, మీరెందుకు కావాలా? సరే మున్సిపాలిటీ ద్వారా తోలిస్తాలండి, మున్సిపాలిటీ ద్వారా తోలిస్తా, దండిగా చేయొచ్చు పని, నేను ఒప్పుకోను. అంతా నాకు కావాల్సిన వాళ్ళే. ఇండ్లు కావాలంటే తోలుకోండి, ఇల్లు కట్టించుకున్నాను తోలుకోండి, ఎవరు వద్దనరు. మీరు తోలి మీరు డబ్బులు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి? ఏం నేను చేసుకుంటానండి, ఏం చేసుకుంటా? పాపం మీరేమో అంత ఇదైనారంటే నాకు తెలుసు ఎవరే దొరుకుతున్నారో, దూరం అవుతారు. దూరం కావద్దండి, దయచేసి కావద్దండి, దయచేసి కావద్దండి. మీరు ఐదేళ్ళు నా కోసం కష్టపడ్డారు, మీరు ప్రాణాలు ఇచ్చినారు నాకు. నేనే వేరే విధంగా మీకు చేయగలను, మానుకోండి. టిప్పర్ ఓనర్లు టిప్పర్ ఓనర్లు మీరు వచ్చి పోయినారని ఏడ కెమెరాలో కనిపించింది, మీరు ఏడున్నా వదిలిపెట్టండి. టిప్పర్లు తెచ్చి వదలరు టిప్పర్లు. ఏమి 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 చెప్పండి, ఏమి ఆ ఇరవై ఐదు మందికి అంత అవస్థ, బతకలేకున్నారా? ఒక పని చేద్దాంలేండి, అంతా కలిసి మున్సిపాలిటీకి ఇద్దాం, మున్సిపాలిటీ అన్నా బాగుపడుతుంది. ప్రతిసారి రోడ్లు వేద్దాం, ప్రతిసారి ఈ పైప్ లైన్లు వేద్దాం, అన్నీ చేస్తాం. దయచేసి అంతా మీరు నాకు ఆప్తులు, నాకు ప్రాణాలు ఇచ్చేవారు, మానుకోండి. దూరం కావద్దండి, దూరం కావద్దండి. మీరే ఇన్ని రోజులు నన్ను కాపాడినారు. దయచేసి దయచేసి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తారు, నాకు దూరం కావద్దండి, ఇసుక వలన దూరం కావద్దండి. ఏ మీరైనా షౌకార్లు కావాల్సిందే. రెండు లక్షల యాభై మంది ఓటర్లు ఉండే స్థలంలో ఇరవై ఐదు మంది షౌకార్లు కావాలా? ఏమి ఎందుకు కావాలా? నేను నష్టపోయినా, నేను చేసుకుంటాను అట్టయితే, నాకొద్దు. ఎంక్వైరీ జరుగుతుంది, నేను ఐదేళ్ళు పోరాడినా, కావాలంటే పోయి పప్పూరులో అడగండి ఎంక్వైరీకి వచ్చినారు లేదో. ఇప్పుడు నెల్లూరులో చేస్తున్నారు, తాడిపత్రి కూడా ఎంక్వైరీ, నేను హైకోర్టుకు పోయినా, సుప్రీంకోర్టుకు పోయినా, అన్ని పోయినా, నేనే అట్లా అమ్మిస్తే మీరు చేస్తే ఎట్లా? చేయొద్దండి, చేయొద్దండి, చేయొద్దండి. దూరం కావద్దండి, దూరం కావద్దండి. మీరు నాకు కావాలా? మీకు నిజంగా కష్టం ఉంటే ఏదో వేరే ఆలోచిద్దాం. దయచేసి చేయొద్దండి.